పార్టీలు మరియు రాజకీయాలకు అతీతంగా పేదల సంక్షేమం కోసం కృషి చేస్తానని ఎమ్మెల్యే విజయరమణారావు అన్నారు. బీఆర్ఎస్ హయాంలో ప్రజలను నమ్మించి మోసం చేశారని ఆరోపించారు. ప్రజా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతో మొదటి విడతలో నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు మంజూరు చేస్తుందని, రాబోయే మూడు సంవత్సరాలలో మొత్తం ఇరవై లక్షల ఇందిరమ్మ ఇండ్లు నిర్మించాలనేది ప్రభుత్వం యొక్క లక్ష్యమని తెలిపారు. నిరుపేదలకు పారదర్శకంగా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని, రాబోయే మూడు సంవత్సరాల్లో మరో మూడు విడతలుగా ఇండ్లు ఇస్తామని అన్నారు. కక్ష సాధింపు చర్యలకు తమ ప్రభుత్వం దూరంగా ఉంటుందని, గత ప్రభుత్వం ఎంపిక చేసినటువంటి లబ్ధిదారుల పేర్లు మార్చకుండా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఆరు కోట్లకు పైగా ఖర్చు పెట్టి వసతులు కల్పించి అందించామని అన్నారు. రైతన్నలకు ఇరవై ఒక్క వేల కోట్ల రుణమాఫీ ఏకకాలంలో చేశామని తెలిపారు. దేశంలో ఎక్కడా లేని విధంగా పేదలకు రేషన్ ద్వారా సన్నబియ్యం పంపిణీ చేస్తున్నామని, సన్నవడ్లకు ప్రభుత్వం ఐదు వందల బోనస్ అందిస్తుందని, గతం కంటే ఎక్కువ పెట్టుబడి సహాయం రైతు భరోసా క్రింద పన్నెండు వేల ఎకరానికి అందిస్తున్నామని చెప్పి తెలిపారు. మహిళలకు ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం, ఆరోగ్యశ్రీ పరిధిలోని పది లక్షలకు పెంపు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, ఐదు వందలకు గ్యాస్ సిలిండరు, సన్నరకం బియ్యం సరఫరా వంటి అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని తెలిపారు. గతంలో ఎన్నికల ముందు హడావిడిగా పూర్తి కాని ఇండ్లకు కరెంటు, స్ట్రీట్ లైట్లు, రోడ్లు, త్రాగునీరు, డ్రైనేజీ వ్యవస్థ వంటి మౌలిక సదుపాయాలు లేకుండానే లబ్ధిదారులను ఎంపిక చేశారని, తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవసరమైన మౌలిక సదుపాయాల కల్పన పనులు కల్పించి నాలుగు వందల అరవై ఆరు ఇండ్లు పంపిణీ చేశామని అన్నారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి తీర్తామని హామీ ఇచ్చారు. పెద్దపల్లి జిల్లాకు ముప్పై ఎనిమిది కోట్లు సన్నవడ్లకు బోనస్ ఇస్తే కేవలం పెద్దపల్లి నియోజకవర్గం రైతులకు ముప్పై ఒక్క కోట్లు బోనస్ చెల్లించామని పేర్కొన్నారు. సంక్షేమం, అభివృద్ధికి పెద్దపీట వేస్తూ ఇచ్చిన హామీలను దశల వారీగా నెరవేరుస్తున్నామని అన్నారు. గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పనకు పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తున్నామని పేర్కొన్నారు.
మొన్న మన కల్వర్టు కూడా దాదాపు ఇరవై ఐదు లక్షలతోని కల్వర్టు నిర్మాణానికి భూమి పూజ చేసినాం. తర్వాత పనులు కూడా పూర్తి అయిపోయింది. ఇంకేవో లక్ష రెండు లక్షలు తక్కువ పడితే కూడా దాన్ని మనం వెచ్చించుకుంటాం. అదే కాకుండా వీటితో పాటు మరి ఎస్సీ కాలనీలో కూడా ఈ ఎస్సీ కాలనీ వీటితో పాటు దాదాపు ఎంత లేదన్నా ఒక మన గ్రామానికి వచ్చినప్పుడే దగ్గర దగ్గర నేను అనుకుంటా ఓ అరవై డెబ్బై లక్షల అరవై అరవై డెబ్బై లక్షల పనులు చేసినాం, ఇంటర్నల్ పనులు ఇవన్నీ. కాబట్టి ఇవన్నీ కూడా రేపు రాబోయే రోజుల్లో కూడా ఇంకా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. మనం ఏది ఉన్నా కూడా ప్రజలకు అవసరాలను బట్టి, ప్రజల ఆలోచన విధానాన్ని బట్టి, ప్రజలు ఏం కోరుకుంటారో దాన్ని తూచ తప్పకుండా ప్రజల అవసరం నిమిత్తం, ప్రజల ఆలోచన మేరకు, ప్రజల ఏదైతే ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారో దాన్నే చేయడానికి ప్రయత్నం చేస్తాం తప్ప చెర్ల మట్టి అమ్ముకున్నాడో, మానేర్ల ఇసుక దొంగతనంగా తీసుకొచ్చి డంపు చేసి లారీలలో అమ్ముకున్నాడో, లేకపోతే వడ్ల కటింగ్ పెట్టి మా మిల్లుల దగ్గర దోసుకున్నాడో అటువంటి కార్యక్రమాలు ఎక్కడ ఉండవు. ఇవన్నీ కూడా పారదర్శకంగా నడుస్తాయి.